రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ఎట్టకేలకు విద్యార్థులకు అయితే శుభవార్త అనమాట. ఎందుకంటే ఇప్పటి వరకు ఏదైతే ఫీజులకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు అయితే వేయలేదో ప్రభుత్వం అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వం అసెంబ్లీ సాక్షిగా ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో తెలంగాణలో ఉన్న విద్యార్థులందరికీ కూడా ముఖ్యంగా intermediate, degree, P G, intermediate, degree, P G, intermediate degree అంటే మనకి మామూలు సాధారణ డిగ్రీ మాత్రమే కాదు, ఇంజనీరింగ్ కావచ్చు, మిగిలిన అన్ని డిగ్రీలు కూడా, అన్ని డిగ్రీలకు సంబంధించి, పీజీకి సంబంధించి, ఇంటర్మీడియట్కి సంబంధించి అందరికీ కూడా ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలన్నీ కూడా సో కాలేజీ యాజమాన్యంతో మాట్లాడడం జరిగింది. ఆ బకాయిలన్నీ కూడా విడుదలైతే చేయబోతూ ఉన్నారన్నమాట. సో తొందరలోనే ఈ బకాయిలన్నీ కూడా విడుదల చేస్తారని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా తెలంగాణలో విద్యార్థులందరికీ కూడా ఈ విధంగా గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో తొందరలోనే ఈ బకాయిలన్నీ విడుదల చేసినట్లయితే విద్యార్థులు ఎవరికి కూడా కాలేజీ యాజమాన్యాల నుంచి తలకాయ పోటు అనేది అయితే ఉండదన్నమాట. మీరు ఫీజు కట్టలేదు, మీ సర్టిఫికేట్లు ఫీజు కట్టండి, ఇటువంటి అన్నీ ఏమి ఉండవని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.